హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కొన్ని వంటింటి చిట్కాల గురించి మీతో షేర్ చేస్తున్నాను. పంచదార డబ్బాలో 2 లవంగాలు వేస్తే చీమలు పట్టవు. కారం పొడి డబ్బాలో చిన్న ఇంగువ ముక్క వేసుకుంటే కారం త్వరగా పురుగు పట్టకుండా ఉంటుంది. పునుగులు వంటివి ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పునుగుల పిండిలో 1 లేదా 2 స్పూన్ల బియ్యం పిండిని కలిపితే చాలు, అవి నూనె పీల్చవు. వంట పాత్రలు బాగా మాడినట్లయితే బ్లీచింగ్ పొడి వేసి కాసేపు నానబెట్టాక తోమితే మాడు మరకలు మొత్తం పోతాయి. నూడిల్స్ ఇంట్లో చేస్తున్నప్పుడు ఎక్కువగా ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. దీనివల్ల నూడిల్స్ ముద్దగా అయ్యే అవకాశం ఉంది. అందుకే నీళ్ళలో ఉప్పు, 2 చెంచాల నూనె, చెంచా వెనిగర్ వేసుకోవాలి. బాదం పప్పు మీది పొట్టు సరిగ్గా రాకపోతే వేడి నీళ్ళలో కాసేపు ఉంచి తర్వాత ఒలిస్తే సులువుగా వచ్చేస్తుంది. మొదటగా వేసిన దోశ పెనానికి అతుక్కుపోయి రాదు. అటువంటప్పుడు దోశ వేసే ముందు పెనంపై వంకాయతో రుద్దితే సులువుగా వచ్చేస్తుంది. యాలకులు ఫైన్ పౌడర్లా రావాలంటే కొద్దిగా షుగర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. పాల గిన్నె అడుగున మందంగా పేరుకున్నట్టు ఉండకుండా ఉండాలంటే పాలు కాచే ముందర అందులో కొన్ని నీళ్లు పోసి 5 నిమిషాలు అలాగే ఉంచి ఆ తర్వాత ఆ నీళ్లను వంపేసి అందులో పాలు పోసి కాచాలి. ఇలా చేయడం వల్ల పాల గిన్నె అడుగున మందంగా పేరుకుపోకుండా ఉండడంతో పాటు గిన్నెను శుభ్రం చేసుకోవడం కూడా ఎంతో సులువవుతుంది. బటర్ ముక్కను ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే బ్రెడ్పై పూయడానికి సాధ్యపడదు కాబట్టి కొన్ని వేడి నీళ్ళు కాచి వాటిని గాజు గ్లాసులో పోసి వెంటనే ఆ నీటిని వంపేసి వేడిగా ఉన్న ఆ గ్లాస్ని బటర్ ముక్కపై బోర్లించి కాసేపు ఉంచాలి. ఇలా చేస్తే గట్టిగా ఉన్న బటర్ మెత్తగా అవుతుంది. అప్పుడు దాన్ని బ్రెడ్పై పూయడం సులభం అవుతుంది. దోశల పిండిలో 1 కప్పు సగ్గుబియ్యం కూడా వేసి రుబ్బితే దోశలు చిరగకుండా పల్చగా వస్తాయి. పూరీలు మెత్తగా అవ్వకుండా బాగా పొంగి ఉండాలంటే గోధుమ పిండిలో గుప్పెడు బొంబాయి రవ్వ లేదా బియ్యం పిండి కలుపుకోవాలి. పిల్లలకు రుచికరమైన ఫ్రూట్ షేక్ని నిమిషాల్లో అందివ్వాలంటే 1 టేబుల్ స్పూన్ ఫ్రూట్ జామ్ని 1 గ్లాస్ చల్లటి పాలలో వేసి మిక్సీలో బ్లెండ్ చేయాలి. రుచికరమైన ఫ్రూట్ షేక్ రెడీ అయిపోతుంది. పన్నీర్ వంటకం చేసేటప్పుడు నీళ్లకు బదులుగా పాలు వాడితే గ్రేవీ రుచిగా ఉంటుంది. కలిపిన చపాతీ పిండి మిగిలిపోతే ఆ ముద్ద పైన కొద్దిగా నూనె లేదా నెయ్యి వేసి రిఫ్రిజిరేటర్లో ఉంచాలి. రోజు కాఫీ తాగి బోరు కొడితే వెరైటీగా కాఫీ మంచి రుచిగా ఉండేందుకు అందులో కొద్దిగా బోర్నవిటా కలుపుకోవాలి. దీంతో కాఫీకి మంచి రుచి వస్తుంది.
బొంబాయి రవ్వ హల్వా మరింత రుచిగా ఉండాలంటే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని కలుపుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత కొందరికి చేతులు విపరీతంగా మండుతాయి. అటువంటి వారు పంచదార చేతులకు రుద్దుకుంటే మంచి ఉపశమనం లభిస్తుంది. ఉల్లిపాయలను కట్ చేసేటప్పుడు కళ్ళ నుంచి నీరు వస్తుంది, కళ్ళు మండుతాయి. అందుకని ఉల్లిపాయలు కట్ చేసే ముందు వాటిని కొంచెం సేపు చల్లని నీటిలో ఉంచాలి, లేదా కాసేపు వాటిని ఫ్రీజర్లో ఉంచితే సరిపోతుంది. ఉల్లిపాయలు కట్ చేసిన అనంతరం చేతులు ఉల్లివాసన రావడం సహజం. తాజా నిమ్మరసం చేతులకు పట్టిస్తే ఉల్లివాసన తొలగిపోతుంది. చీమలు ఇంట్లో ఇబ్బంది పెడుతుంటే మిరియాల పొడి వేస్తే చీమలు దరిచేరవు. అన్నం పొడిగా ఉంటే చాలామందికి ఇష్టము. అటువంటి వారు ఉడుకుతున్న అన్నంలో కొన్ని నిమ్మరసం చుక్కలు వేస్తే అన్నం పొడి పొడిగా వస్తుంది. గ్లాసులు, స్టీల్ గిన్నెలు ఒకదాంట్లో ఒకటి ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఆ సమయంలో పై గ్లాసును చల్లని నీటితో నింపి వేడి నీటిలో కాసేపు ఉంచితే ఇరుక్కున్న గ్లాసు ఈజీగా వచ్చేస్తుంది. పాస్తా ఉడికించినప్పుడు ముద్దలా అయితే అవి ఉడికించే గిన్నెలో ఒక చెక్క స్పూన్ కానీ ఫోర్కు కానీ వేసుకోవాలి. కోడిగుడ్లను ఉడికించే నీళ్ళలో కాస్త ఉప్పు వేసిన ఉడికించిన వెంటనే గుడ్లను చన్నీళ్ళలో వేసిన పెంకు సులభంగా వస్తుంది. టమాటాలు వడలిపోయినట్లయితే వాటిని ఉప్పు నీటిలో ఒక రాత్రంతా ఉంచితే తాజాగా మారతాయి. ఉడికించిన బంగాళాదుంపల తొక్కలు సులభంగా రావాలంటే ఉడికించే ముందు వాటిని ఫోర్కుతో ఘాట్లు పెట్టుకోవడం వలన పొట్టు ఈజీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.